Hi దోస్తులు, welcome back to మన village muchatlu. Hello దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ thank you so much అండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి, షేర్ చేయండి మన వీడియోస్. ఇక మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే మేము ప్రయత్నిస్తూ ఉంటాము. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుంటే దోస్తులు, పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వెంటనే వీడియోలు చూడొచ్చు మీరు. ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం part-54. దోస్తులు, ఈ రోజు వీడియోలో మంచి మంచి ట్విస్టులు ఉంటాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి దోస్తులు, అస్సలు స్కిప్ చేయకుండ్రి దోస్తులు. జర మంచిగా చూడుర్రి, వీడియో చూసి ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు. ఇక కామెంట్ కూడా పెట్టుర్రి ఎట్లా ఉంది వీడియో అని చెప్పేసి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అసలు ఈ స్వీట్ ఏం చేయబోతుంది ఒక్క విషయం చెప్పకపోయే. అసలు ఏమన్నా ట్విస్ట్ ఉంది అన్నది కానీ మరి ఏం ట్విస్ట్ ఉందో నాకైతే అర్థమైతలేదు. ఏం చేస్తుందో ఏమో మరి. ఇప్పుడే రాజేష్ ఇంటికి వాయే, ఆ పిల్ల ఒకతే ఉన్నట్టుంది ఇంట్లో. ఇక చూడాలి మరి ఏం చేస్తుందో ఏమో. సుజాతనేమో వాళ్ళ అవ్వని తీసుకొని బస్ స్టాప్కి పోయింది. ఇక ఏదన్నా చేస్తుందా ఏంది ఈ స్వీటీ? వాయమ్మో, ఈ స్వీట్ని చూస్తుంటే మాత్రము ఏదో కొంప కూల్చేటట్టే ఉంది. మెల్లమెల్లగా కొంచెము దూరం జరగాలి మనం ఈ స్వీట్ నుంచి, లేదంటే ఏదైనా చేస్తే మన మీదకి వచ్చేటట్టుంది. జరా మెల్లగా ఫోన్లో మాట్లాడడం కూడా తగ్గించుకోవాలి. ఇక ఫోన్ లిస్ట్లో చూస్తే ఇక నేను కనిపించిన అనుకో ఇక అస్సలు బాగోదు. ఇక అది ఏం చేయాలనుకుంటుందో ఏమో మరి.
అబ్బా ఎన్ని రోజులైతుంది అనిత ఇంటి దిక్కు కూడా వస్తలేదు. పైసలు తీసుకున్నాక మా ఇంటి దిక్కు రాకుండానే అయిపోయింది. సరే పండుగ పనుల పడి ఉన్నదేమో అనుకున్నా, కానీ ఇగో ఇక్కడ ఇంటి ముందుకేంచో పోతుంది. కానీ నా దిక్కు చూడకపాయే జర్ర కూడా నన్ను చూసిందా చూడలేదా అసలు? ఏదైతే అది అయ్యింది. ఇక నా మనసులో మాట చెప్పాలని మస్తు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు కలిసిన కదా మాట్లాడి అడగాలి, ఏంది ఇంటి దిక్కు వస్తలేవు, పనుంది, ఏడుదాన్ని ఉందని చెప్పి ఏదో ఒకటి మాట్లాడతా. అనిత, ఓ అనిత.
అయ్యో రాజాత్రి గారా, అయ్యో నేను జర పని మీద బయటకు పోతున్నా, ఇక విజులేదు సారు, నువ్వు పిలుస్తా ఉన్నట్టున్నావు, నాకు వినిపించనే లేదు సరిగ్గా. బాగుర్రా?
బాగానే ఉన్నా అనిత. ఏం బాగుండుడో ఏమో కానీ ఇంటి దిక్కు గుట్లు వస్తలేవు, ఏమైంది? ఇక మంచిగా పనికొచ్చేది గ ముసలామె నువ్వు అస్సలే రాకుండా అయిపోయినావు. గప్పుడు ఫీజు పైసలని తీసుకొని పోయినావంటే ఇంతవరకు అత్తలేవు పత్తలేవు, గిట్ల వెళ్ళిపోతే ఎట్లా చెప్పు?
ఏ ఊరుకోండి సారు, నేను ఎడిపోతా చెప్పు, గిదే ఊర్లో ఉన్నావు కదా, ఎడికైనా పారిపోయినా ఏంది నీ పైసలు తీసుకొని? అరే ఇస్తా గాని పాటు నేను ఏమైనా పారిపోయినట్టు గట్ల ఫీల్ అయిపోతావేంది? వస్తా గాని పనికి, నేనే ఈరోజు ఇంటికి కొత్తమని అనుకుంటున్నా, సాయంత్రం మొత్తంలే అనేసి అనుకున్నా, ఇంతలోనే నువ్వు కనిపించినావు.
ఏమో అనిత, ఇప్పుడు నేను కనిపించినందుకు ఆ మాట చెప్తున్నట్టున్నావు నువ్వు. నాకు తెలిసి అయితే ఇక నువ్వు ఏమొస్తావులే అన్నట్టే అయిపోయింది నా మైండ్లో అయితే. గదే అనుకుంటున్నా, ఇక అనిత వచ్చేటట్లేదు పనికి ఇక అనుకున్నా. ఏంది అసలు మమ్మల్ని పట్టించుకోకుండా గంత బిజీ అయిపోయినావు? ఎప్పటి నుంచో నా మనసులో మాట నీకు చెప్పాలనుకుంటున్నా అనిత. ఇక అది చెప్పుదామంటే ఇక పండుగ వచ్చే పండుగ పనుల పడి నువ్వు వస్తూనే లేవు ఇంటి దిక్కు. ఇక ఎన్ని రోజులు అవుతుందంటే నా మనసులో పెట్టుకొని కనీసము పండగకి వచ్చి కలుస్తావేమో అనుకున్నా, గట్ల కూడా రాలేదు. అసలు నన్ను మర్చిపోయినావా ఏంది అనిత?
అయ్యో గిది బాగుంది, నువ్వు నేనేమైనా స్నేహితులమా ఏంది? కలుస్తలేవు మాట్లాడతలేవు గట్లా అని మాట్లాడుతున్నావు.
లేదనిత, నీకు ఇంతకుముందే చెప్పినా మన ఇద్దరము మంచి దోస్తులము ఇప్పటి నుంచి అని చెప్పినా, నువ్వు గట్టిట్లా మర్చిపోతావు అనిత. ఇక ఇప్పటి నుంచి నువ్వు నన్ను రాజాద్రి అనే పిలవాలని చెప్పినా, సారు అనొద్దని కూడా చెప్పినా, గట్ల మర్చిపోతే ఎట్లా నువ్వు అనిత?
అవ్వు కానీ నాకెందుకో గట్ల విలువ బుద్ధి అయితలేదు, మరి ఇట్లా ఏం చేయాలో ఏమో. ఏమనుకోకు సారు, వస్తా కానీ జర పోతా, నన్ను వదిలేయి. గిర ఎవరైనా ముసలోళ్ళు చూస్తే గలీజ్ అనుకుంటారు, ఏంది గి మధ్యాహ్నం పూట గి సారుతోటి గిట్లా మాట్లాడుకుంటా నిలబడ్డది అనిత అనుకుంటారు.
ఏం కాదు పిల్ల, గట్ల ఆలోచిస్తావేంది? ఎవరేమనుకుంటే మనకేంది, మనం మంచిగానే ఉన్నాం కదా. ఇగో అనిత, నా మీద ఒట్టేస్తున్నా, ఇప్పటి నుంచి మాత్రము నువ్వు నన్ను మాత్రము సారు అని మాత్రం పిలవద్దు. నువ్వు రాజు లేదంటే ఆది అని పిలువు నన్ను, ఏదన్నా ఒకటి అట్లా విలువు కానీ సారు సారు అనకు, నాకు మంచిగా అనిపిస్తలేదు. ఈ ఊరికి వచ్చిన కొత్తలో నాకు పరిచయం అయింది నువ్వు ఒక్కదానివే, ఫస్ట్ నిన్నే పరిచయం చేసుకున్నా కాబట్టి నువ్వు నాకు మంచి ఫ్రెండ్వి.
సరేలే ఫీల్ అవ్వకు. అంగో నేను ఇప్పటి నుంచి నేను ఏమని పిలుస్తా అంటే ఆది అని పిలుస్తాను, సరేనా? ఇక అంత పెద్దగా పిలవాలంటే కూడా నాకు అయితలేదు, అందుకని ఇట్లా పిలుస్తా, సరేనా ఆది? నేను ఇంటికి వచ్చి మాట్లాడతా. ఇప్పుడు మాట్లాడితే ఎవరేమనుకుంటారో ఏమో అనిపిస్తుంది. ముందే ఊర్లో ఎట్లుంటుందంటే ఎవరిది కంట్లో పడుతుందా, ఎవరికి ఏమందమా అన్నట్టు ఉంటారు. ఇక నాకు అవన్నీ ఎందుకు చెప్పు.
లేదే అనిత, నువ్వంటే నాకు మస్తు ఇష్టము, ఎవరేమనుకున్నా నేను అవన్నీ ఏం ఫీల్ గాను.
అయ్యో ఏంది ఆది అట్లనే పడితేవి? ఇష్టం అంటే ఎలాంటి ఇష్టము? ఏంది ఆది గిట్లా మాట్లాడబట్టే ఏంది, ఏమైనా మనసులో ఏమైనా పెట్టుకున్నాడా ఏంది?
అనిత ఏమైంది అగటు మళ్ళీ నువ్వు?
ఏం లేదా ఆది, జర పనుంది, నేను పోతా, సాయంత్రం ఇంటికి వస్తా, మాట్లాడుకుందాము.
సరేలేవే పో ఇక, మరి ఊకే నిన్నెందుకు డిస్టర్బ్ చేయడమని ఇష్టం, ఎప్పుడన్నా రా ఇక ఇంటికి.
ఏంది ఆది కాదే ఇదే అని మాట్లాడుతుండు. ఇక నేను ఏంది రా అని మాట్లాడితే ఎట్లుంటుంది, ఇక ఫీల్ అవుతాడో ఏమో. కానీ నన్ను అట్లా మాట్లాడితే మాత్రము నేను కూడా మాట్లాడవలసి వస్తుంది మరి.
ఈ అనితకి నేను అవే పోవే అంటా కూడా ఏమంటలేదంటే నేనంటే ఇష్టం ఉండొచ్చు అయితే, అందుకే ఏమంటలేదు. ఏదైతే ఏముంది, పొద్దువింకలు ఇంటికి వస్తా అన్నది కదా, ఇక మంచిగా మాట్లాడి నా మనసులో మాట కూడా చెప్పాలి.
ఇగో సుజాత, నేనైతే చెప్పేది ఒకటే విను నువ్వు. ఇక స్వీట్ గురించి ఎక్కువ ఆలోచించకు. ఇక మీ అత్త అంటావా, మీ అత్త గురించి నీకు తెలిసిందే, ఆమెకి ఎప్పుడు కోపం వచ్చేది తెలియదు, ఎప్పుడు మంచిగా ఉండేది తెలియదు. ఇక ఆమె మాటలు పట్టుకొని ఇక నువ్వు అట్లనే బాధపడుకుంటా కూర్చున్నావు అనుకో, నీ హెల్తే ఖరాబ్ అవుతుంది. మంచిగా ఉండు, ఏం కాదు. ఆమె ఇలా తిడుతుంది, రేపు మళ్ళీ మంచిగా మాట్లాడుతుంది.
నువ్వు అనేది కరెక్టేనే, అత్తమ్మ గుణం ఏందో నాకు కూడా తెలుసు. కానీ ఆమె అట్లా చేస్తే ఏంది అనేది నాకు అర్థమైతలేదు. ఎవరేం చెప్పినా అట్లా పట్టించుకొని నన్ను తిడితే బాగుంటుందా అని. ఇక చాలా టైం అయినట్టుంది కదా, మీ ఆయన వస్తాడని అప్పటి నుంచి అంటున్నావు, ఇక వస్తాడేమో మరి ఇంటికో, తర్వాత మన ఇద్దరం మాట్లాడుకుందాం. కానీ ఆ స్వీటీ సంగతి ఏందో చూద్దాము. సరే కానీ రేపు నుంచి ఎట్లాగో ఇక ఖాళీగానే ఉంటాం కదా, మరి మీ సేన్లకి పని ఉందన్నావు కదా, వద్దాము ఇక, నేను కూడా వస్తా, ఇద్దరం కలిసి పోదాం. సరేనే వెళ్దాము, కాకపోతే ఈ స్వీట్ ఇంట్లో ఉంది కదా, దాన్ని వదిలేసి ఎట్లా రావాలి మళ్ళా అనేసి ఆలోచిస్తున్నా. ఏ అది పోదంటనా ఇంకా వాళ్ళ ఇంటికి? గదే గదనే బాధ, మళ్ళా ఈయన వస్తాడు మధ్యాహ్నం పూట ఇంటికి వస్తాడు తిననీకే. ఇక నేను కూడా లేకపోతే ఈ స్వీట్ ఒకతే ఉంటుంది కదా ఇంట్లో, బాగోదు, ఇది ఏం చేస్తుందో అని భయం అవుతుంది నాకు. ఏ అది ఎట్లుంటే ఏంది, మీ ఆయన అయితే మంచిగానే ఉండు కదా, నీకు మంచి సపోర్ట్ ఉంటాడు, ఆయన నీ మాట వింటాడు. ఇక ఆయన మంచిగా ఉన్నప్పుడు దాంతో ఎందుకు నీకు టెన్షను? ఏం కాదులే పోదాము, మీ దాంట్లోకి పనికి వస్తా, జర మీ అత్తమ్మ కూడా కూల్ అవుతుంది, సంతోషపడుతుంది. ఇప్పుడు కోపం చూపించింది, రేపు నువ్వు పనికొస్తా అత్తమ్మ అను, మంచిగా అయ్యో నా కూడలు వస్తా అంటుంది అనేసి మంచిగా అదైపోతుంది ఆమె సంతోషంతో. అంతే అంటావానే? గంతేనే, ఎక్కువ ఏం ఆలోచించకు, నువ్వు కూడా పని నేర్చుకున్నట్టు ఉంటుంది. ఎందుకు మనం అన్ని పనులలో ఉండాలి, నేను చదువుకుంటే అయిపోతుందా ఏంది? నేను చదువుకున్నా, నువ్వు చదువుకున్నావు, అయినా సరే నేను చేయని పనులు నేర్చుకోలే, వచ్చినాక గట్లనే నువ్వు కూడా నేర్చుకో, ఏం కాదు. సరేనే మరి ఇక అత్తమ్మకి చెప్తాను, రేపు నుంచి నేను కూడా వస్తా, అట్లనే మా ఫ్రెండ్ స్వాతి కూడా వస్తాను అత్తమ్మ అని చెప్తా, నువ్వైతే రెడీ అయ్యి వచ్చేసేయి. సరే సరే వెళ్ళి, ఇక మీ ఆయన వచ్చి ఉంటాడు, అన్నం పెట్టిపోయి. పాపం సుజాత జీవితము మంచిగా ఉంటే ఇక స్వీట్ ఓరిస్తనే లేదు, దాని సంసారం మీద వాడు ఏడుస్తా ఉంది, పాపం లేనిపోని టెన్షన్లు పడుతుంది అదేమో సుజాత. వాయమ్మో మా అత్త మొత్తుకోగల్లా, ఇంతసేపు పోయినవేంది, ఏదైనా పని చెప్తే గింత గంటలు గంటలు పోతావని మీ ఎక్కడ మొత్తుకుంటుందో ఏమో. తొందర తొందరగా ఇంటికి పోతా నేను. ఈమె ఎంతసేపు అన్నా పోవచ్చు కానీ నేను పోతే మాత్రము తొందరగా రా ఇంటికి అని చెప్తుంది. జర్రసేపు పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చినాక పట్టనీకి గంత అదైపోతుంది మా అత్తకేమో. ఈ స్వీట్ ఎప్పుడు నా మొగుంతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలనే చూస్తుంది, తొందరగా ఇంటికి వెళ్తా. ఈ స్వీట్ బాధ ఎప్పుడు తప్పుతుందో ఏమో నాకైతే.
సుజాత వాళ్ళ అవ్వని ఎక్కించొస్తా అని చెప్పి గింతసేపు అయ్యే ఇంకా రాకపాయే.
బావ సుజాత కోసం వెయిట్ చేస్తున్నాడు. సరే చెప్తా, ఇప్పుడు కొంచెము సుజాత మోడ్ నుంచి డైవర్ట్ చేయాలి, నా చుట్టూ తిరిగేలా చేసుకోవాలి. బావా I love you.
Sweetie వదులు, స్వీటీ అలా పట్టుకోకు, వదులు.
ఇంకా ఏంటి బావా పట్టుకోకు ముట్టుకోకు, ఆల్రెడీ మన ఇద్దరం ఒకటైపోయాం కదా.
ప్లీజ్ స్వీటీ అలాంటి మాటలు మాట్లాడకు, నాకు అస్సలు నచ్చట్లేదు.
బావా ఇప్పుడు నీకు తప్పదు బావా, నన్ను యాక్సెప్ట్ చేయవలసిందే, నా ప్రేమను ఒప్పుకో బావా ఇప్పుడైనా.
సరే కానీ స్వీటీ వదులు, ఇక అక్కొస్తుంది బాగోదు, వదులు.
ఇప్పుడు ఎలాగో తను నేను ఇద్దరం కదా నీకు.
సరేనే వదులు, ఫస్ట్ వదులు, నేను వెళ్తాను.
సరేలే బావా వదులుతా, వెళ్దు గాని. బావా ఎప్పటికీ నా చెయ్యి వదలొద్దు బావా నువ్వు.
సరే నేను వెళ్తున్నా, సుజ్జి వస్తే చెప్పు వచ్చి వెళ్ళాడని. ఇక తప్పేలా లేదు, స్వీటీని నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చేలాగే ఉంది. ఇదేమో నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, కానీ నేను సుజ్జికి మోసం చెయ్యలేకపోతున్నా.
ఏమండి వచ్చారా మీరు?
అవ్వు సుజ్జి, ఇప్పటిదాకా చూసి చూసిగో ఇప్పుడే వెళ్తున్నా. పంపించినా మీ అవ్వకి?
పంపించిన బావా, ఇందాకే బస్ వచ్చింది, ఎక్కించి వస్తున్నా.
సరే సుజ్జి, నాకు టైం అవుతుంది, నేను వెళ్తా.
సరే వెళ్ళండి.
వామ్మో, అప్పుడే సుజ్జి వచ్చింది. ఇంకా జరసేపు ఈ స్వీట్ నన్ను అట్లనే పట్టుకుని ఉంటే ఇంకా పెద్ద అనార్థమే జరిగిపోవు. నయ్యమయ్యింది, నేను తొందరగా విడిపించుకున్నదే మంచిదయ్యింది. దేవుడా, నేను ఇట్లనే భయపడుతూ ఉండిపోవాలా? ఎందుకు దేవుడా ఈ స్వీట్ని నాకు ఇట్లా కనెక్ట్ చేసినావు?
ఏంటి స్వీటీ ఇక్కడ ఎందుకు నిలబడ్డావు నువ్వు? ఏ బావ వెళ్తున్నాడు కదా, ఇంకా రాలేదా బావా సుజాత అని చెప్పి అడిగినా అంతే. అదే వస్తే చెప్పు నేను తినేసి వెళ్ళినా అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి ఇక్కడ నిలబడ్డా, అంతలోనే నువ్వు వచ్చినావు. స్వీటీ ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు ఇంటికి? ఎందుకు సుజాత, నీకేమైనా ప్రాబ్లమా? లేదు అట్లనే కాదు, చిన్నమ్మ పోయింది కదా, ఇంకా నువ్వు పోతనే లేవు ఇంకా అని చెప్పేసి అడుగుతున్నా. వేరే పనేం లేదా నీకు? నేను యుఎస్ నుంచి వచ్చింది ఎందుకు అనుకుంటున్నావు? <laughs> నీ లైఫ్లోకి ఎంట్రీ అవ్వడానికి. స్వీటీ మాటలు జాగ్రత్తగా రానివ్వు. <laughs> ఏ పర్లేదు, నేను జోక్ చేశాలే. దెబ్బకి అదురుకుంది సుజాత. <laughs> అసలు నిజం తెలిస్తే ఇంకేం లేదు, ఇది గుండె ఆగుతుందేమో దీన్ని. దీనికి ఇంకా నా మొగుని మీద ఆశ పోనే పోలేదు. ఈ బక్క మొహం దానికి నా మొగుడు కావాలంట, అందుకే ఇంతగానో పాకులాడుతుంది. పెళ్ళయి సంవత్సరం కానికి వస్తుంది, ఇంకా వదులుతూనే లేదు, నా మొగునెంబడే పడింది ఇది. ఈ దిక్కుమాలింది సాధించనీకే ఏమన్నా చేసేటట్టుంది. ఎన్ని మాటలన్నా ఈయనే పడుంటుంది.
గిప్పటిదాకా బయటనే ఉన్న గిప్పుడే ఇంటికి వచ్చినా చెప్పు, ఏంది ఫోన్ చేసినావు? పోయి రా బిడ్డ ఇంటికి. అట్లనా, సరే సరే పట్టు. చూసి బిడ్డ, పిల్లల్ని ఊకే కొట్టకు, పోతన్నప్పుడు పంపించుకు బడికి. మళ్ళా ఇక వాళ్ళు ఓన్ అన్నప్పుడు జర బుజ్జగించి ఎట్లన్నా చేసి పంపి, కానీ కొట్టకు బిడ్డ పిల్లల్ని. సరే అమ్మ ఉంటా, అల్లుని అడిగినాని చెప్పు. సుజాత, ఏ సుజాత, ఏంది ఏం పరధ్యానంలో కూర్చున్నావు? వచ్చినావని మనిషి కళ్ళ ముంగట ఉంటే కూడా లేచి నిలబడేది తెలియదా?
అయ్యో అత్తమ్మ చూసుకోలేదు అత్తమ్మ.
సరే కానీ మీ నాయనమ్మని పంపిస్తాను, నా పంపించొచ్చినావా?
పంపించిన అత్తమ్మ, బస్ ఎక్కించొచ్చిన. అవునత్తమ్మ, నేను ఒకటి అడగాలనుకుంటున్నా. నా మీద ఎందుకు అత్తమ్మ పొద్దుటి నుంచి అంత కోపంలో ఉన్నావు, ఇప్పుడు కూడా కోపంలోనే అడుగుతున్నావు, ఏం అడగాలనుకున్నా? ప్లీజ్ అత్తమ్మ, మీరు నాతోటి అలా ఉండకండి, నాకు మంచిగా అనిపించదు, బాధ బాధ అవుతుంటుంది. మీరు మంచిగా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది.
అయ్యో కావాలని చేస్తాను ఆ బిడ్డ, నువ్వు చెప్పినప్పుడు తొందరగా లేవాలి. మస్తు సార్లు పిలిచిన పొద్దున ఒక్కసారన్నా వినిపించకుంటుందా అనేసి అనిపించింది, గట్ల కోపం వచ్చింది గంతే. కానీ ఇక నీ మీద నాకు ఎందుకు కోపం ఉంటుంది చెప్పు, నేను రోజు అట్లా ఉంటానా చెప్పు?
అదే అత్తమ్మ, నాకైతే చాలా బాధ బాధ అసలు ఈరోజు పొద్దుటి నుంచి అట్లనే ఉంది, మనసు అంతా ఏం బాగాలేదు. మా అత్తమ్మ ఎందుకు నా మీద ఇంత కోప్పడుతుంది అని చెప్పేసి. నేను ఎప్పుడూ అట్లా ఏం పడుకోను అత్తమ్మ, ఎప్పుడో ఒకసారి నాకు అలసిపోయినట్టుగా అనిపిస్తేనే నిద్ర పడుతుంది, అట్లా అంతగానో నిద్రపోతాను. కానీ నేను ఎప్పుడు అట్లా పడుకోవాలని కూడా అనుకోను అత్తమ్మ. ఇంకోసారి నేను ఇలాంటి తప్పు చేయకుండా చూసుకుంటా అత్తమ్మ, నీ కోపం తెప్పియకుండా.
పర్లేదు బిడ్డ, నేను పొద్దున కొంచెము కోపం మీదనే ఉంటి, ఇక ఆ కోపం ఈ కోపం అంతా నీ మీద తీసిన, ఏమనుకోకమ్మా, బాధపడకు సరేనా?
ఇగో అత్తమ్మ, రేపటి నుంచి నేను మన చేన్లకి పనికి వస్తా. అట్లనే మా ఫ్రెండ్ స్వాతి ఉంది కదా, అది కూడా వస్తా అని చెప్పింది. ఇంకా అందుకే నీకు ఆ విషయం చెప్పుదామని అనుకుంటున్నా ఎప్పటి నుంచి. అందుకే ఈయన కూర్చొని టీ పెట్టుకొని కూర్చున్నా. ఇక నువ్వు వచ్చింది నేను చూసుకోలేదు, అదే ఆలోచిస్తున్నా. ముందే నాకు పని రాదు, ఎట్లా చేయాలా అని ఆలోచిస్తున్నా, మీరు వచ్చారు అంతే.
అయ్యో బిడ్డ, చేనులకు పనికొస్తావు, నీకు శాతన అవుతుందో లేదా అమ్మా, పని రాదు కదా బిడ్డ, ఎట్లా మరి?
పర్లేదు అత్తమ్మ, నేర్చుకుంటా. ఇగో ఎట్లాగో మా ఫ్రెండ్ వస్తుంది కదా స్వాతి, ఇక అది కూడా ఉంటుంది నాతో పాటు, ఇద్దరం కలిసి చేస్తాము. అది చూపిస్తుంది, నేను చేస్తుంటా.
సరే బిడ్డ, నీ ఇష్టం రా. ఇక పని నేర్చుకుంటా అంటే నేను ఎందుకు వద్దంట చెప్పు. ఈ కాలంలో పిల్లలకు అన్ని పనులు వచ్చి ఉండాలి. ఇక అందుకనేసి నేను కూడా ఏమనను, నీ ఇష్టంతో అయితేనే రా, నేనైతే బలవంత పెట్టను రా అమ్మా అని చెప్పి. కానీ రేపు వరి చేనుల పని ఉంది బిడ్డ, ఇక వరి నాటేయాలి, ఇక వానలు పడ్డాయి కదా, ఇక తుకం పోసినాము, ఇక తీసి కట్టలు కట్టిర్రు, ఇక అవి నాటేయాలి. ఇంకా నీకు అది రాదో ఏమో మరి, స్వాతికి అయితే వస్తుందిలే, ఇంకా పిల్ల చూపించినట్టు వేసుకుంటావా ఇక నువ్వు కూడా. సరే బిడ్డ, నేను చూపిస్తుంటే వరి చేనులో ఎట్లా చేయాలని, కానీ ఇంకా మరికట్లకు దిగితే నాకు కాళ్ళ నొప్పులు కదా, ఇక ఎక్కి దిగి చేయాలంటే కాని పని. ఇంక ఎట్లాగో స్వాతి వస్తుంది అన్నావు కదా, స్వాతి ఇక ముసలమ్మ వస్తుంది, అందరు వస్తారు, అనిత కూడా వస్తుంది, ఇంకా వాళ్ళందరూ చూపిస్తారు తీయి.
సరే అత్తమ్మ, నాకు వరిసేను నాటడం అంటే చాలా ఇష్టము. అందరూ అట్లా నాట్లేస్తుంటే చూస్తా కదా, మంచిగా అనిపిస్తుంది అత్తమ్మ. ఇక అది కూడా నేను నేర్చుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. కానీ ఇక నేను ఎప్పుడైతే చేయలే కదా, నన్ను ఎవరు పిలుస్తారు? ఇక ఇంటికాడ అమ్మ వాళ్ళు కూడా ఈ పనులు చేస్తుండే కానీ నేను వేస్తా అంటే నీకేడొస్తుంది బిడ్డ, నువ్వేడు చేస్తావు అని అనేవాళ్ళు. వాళ్ళు నన్ను తీసుకెళ్ళకపోతుండే. ఇక అట్లనే నేను ఏ పని నేర్చుకోలేదు పొలం పనులు. ఇక మన ఇంటికాడ ఈడనన్నా నేర్చుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. ఇక నేను ఎట్లన్నా రేపటి నుంచి మెల్లమెల్ల నేర్చుకుంటా అత్తమ్మ. ఆహా, అత్త కోడళ్ళు కలిసిపోయారా? పొద్దునంతే అంత పెద్ద నిప్పు రాజేసిన అయినా కానీ మంచిగా కలిసిపోయిర్రే. ఇదెలా సాధ్యమైంది వీళ్ళిద్దరికి?
అగో స్వీటీ వచ్చేనే వచ్చే కదా. స్వీటీ ఏంది నువ్వు కూడా నేర్చుకుంటావా ఎట్లా పని వరిసే నాటనీకేనంట. అగో సుజాత వస్తుంది, మంచిగా పని నేర్చుకుంటా అత్తమ్మా అని అడుగుతుంది, నువ్వు కూడా రారాదు, నువ్వు కూడా నేర్చుకుందువు పని.
చీ అత్తమ్మా, నాకు ఆ బురద అదంతా నచ్చదు అత్తమ్మా, నేను అవన్నీ చెయ్యలేను.
ఇగో ఏం చేస్తావు, తల్లిగారి ఇంట్లో ఉంటే గిట్లనే ఉంటుంది, ఏ పనులు నేర్చుకోరు. ఇక మీ ఇంట్లో అయితే అసలుకే నేర్పియరు నీకు. ఇక ఏనన్నా పెళ్లి సంబంధం చూసి చేస్తే ఇక పల్లెటూరులోనే చేసుకున్నావు అనుకో, ఇక నీకు బాగానే అవుతుంది, పిప్పి వాసిపోతుంది. స్వీటీ చెప్పినట్టు వినే, ఇగో మంచిగా పని నేర్చుకో. ఇగో సుజాత చూడు, నేను అడిగినా చేసినా అయినా సరే మంచిగా నేర్చుకుంటా అని చెప్పేసి వస్తుంది. నీకేమైంది, మంచిగానే ఉన్నావు కదా, వచ్చి నీకేం బరువు అవుతుంది?
వామ్మో, ఈ పొలం పనులు నాతోటేడైతుంది అత్తమ్మా, నేను చెయ్యలేను. ఏమనుకోకత్తమ్మా, నేను చెయ్యాలంటే చేస్తా గానీ ఇక ఆడికో ఇడికో ఇంట్లో పనులు ఇడికొచ్చినాకనే నేర్చుకున్నా. ఇక ఇంకా మిగతా పనులు అంటే సేను పనులు అంటే అస్సలు నాతోటి కాని పని అత్తమ్మా.
సరే స్వీటీ, గా పని అయితే నీకు ఇప్పుడే రాదు కానీ నువ్వెంత ట్రై చేసినా చెయ్యలేవు. కానీ మన సేన్లా ఇంకో సేను ఉంది కదా, టమాటా సేను, దాంట్లో పండ్లన్న తెంపు పా, టమాటా పండ్లు తెంపు. కానీ గది ఈజీగానే ఉంటుంది. గిది మెల్లమెల్ల గీ పండ్లు గా పండ్లు చేస్తుంటే గా పని కూడా వస్తుంది. కానీ
లేదత్తమ్మా, నాకు అవన్నీ చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండదు, నేను చెయ్యలేను అవన్నీ.
మరి ఏం చేస్తావే, ఇంట్లో కూర్చొని గిన్నెడు గిన్నెడు తిని పంతవా? నయమైందే తల్లి, నా కొడుకుకి నేను చేసుకుందే, లేదంటే నాకు పరిశాన్ ఉంటుండే. చూడు ఏ పని చేత కాదు నీకు. ఇగో సుజాత చూడు, మంచి చదువుకున్న పిల్ల నీతోటిదే కదా, అన్ని పనులు చక్క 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 గింతమంది ఇంటి నిండా ఉంటే మొత్తం పనులు చేసుకుంది ఒక్క చేతితోటి. ఇక గట్ల ఉండాలి పిల్ల అంటే. ఇప్పుడు వరిసేని పనులు కూడా రానే రావు ఆ పిల్లకి, అయినా కానీ మంచిగా నేర్చుకుంటా అత్తమ్మ అని తనంత తనే అడుగుతుంది. గట్ల ఉండాలి ఆడవిల్లంటే. ఏందే గింత ఈరం లేదు స్వీటీ నీకైతే, ఎట్లానే ఉంటావో, ఎట్లా పెళ్లి చేసుకుంటావో, ఎట్లా సంసారం చేసుకుంటావో ఏమో. నయమైంది నా కొడుకుకు నిన్ను చేసుకుందే మంచి పని అయింది నాకు.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు బావకిచ్చి పెళ్లి చేయి, ఇప్పుడు అన్ని పనులు నేర్చుకుంటా. <laughs> ఏ స్వీటీ, ఏమనుకుంటున్నావే, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు మెంటల్ లాగా. సిగ్గు లేకుంటే ఎంత వస్తే అంతనే మాట్లాడతావా? నోటికి అద్దు లేదా నీకు? బుద్ధి లేని గాడిదా. ఏ సుజాత, నేను జోక్ చేసిన దానికి అంత రియాక్ట్ అవుతావెందుకు?
ఏ ఊకో పిల్ల, నీకైతే మస్తు బలుపు ఉంది, గట్లేనా మాట్లాడేది? బావ పిల్లం పక్కనే ఉంది, నీ జోకులానే గివేం జోకులే నీకు? జాంతానము అన్నీ పక్కనే పెట్టాలి, పెళ్ళైన వాళ్ళ మీద గిట్లాంటి జాంతానాలు చెయ్యొద్దు.
అయ్యో అత్తమ్మ, సింపుల్గా కామన్గా మాట్లాడిన అత్తమ్మ, దానికి కూడా మీరు ఇంత రియాక్ట్ అవుతారేంది ఇద్దరు?
ఏమో స్వీటీ, ఇక ఇవన్నీ చిల్లర లెక్కలు మానుకో నువ్వు, మంచిగా అనిపించదు నాకు కూడా, చూస్తుంటే గలీజ్ అనిపిస్తుంది. ఇక ఆ పిల్లకి ఎట్లా అనిపిస్తుంది చెప్పు, సుజాత బాధపడుతుంది నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడితే. మీ అమ్మ నిన్ను ఉంచిపోనీకే కారణం ఏంది తెలుసా? ఓ మంచి సంబంధం చూసేసరికి ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకుంటుంది, ఈడుంటే సుజాతలాగా మంచి పద్ధతి ఉంటుంది అని చెప్పేసి ఈడనే వదిలేసిపోయింది. నువ్వేమో గిలాంటి సెటర్లు వేసుకుంటా గిడ ముచ్చట్లు పెట్టుకుంటా కామెడీ అనుకుంటా ఉంటావు. ఇక నువ్వు ఈ రోజు నుంచి జర ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకోవాలి. సుజాత చెప్తుంటుంది, నువ్వు చేస్తుండాలి. ఇవన్నీ చేస్తేనే మంచిది, లేదంటే ఇంక మీ ఇంటికి పోవాల్సిందే నువ్వు. మీ అమ్మ నిన్ను పెట్టింది అందుకీడ.
అట్లా చెప్పండి అత్తమ్మ, దీనికి అస్సలు బుద్ధి లేకుండా పోతుంది రోజు రోజుకు, అడ్డగాడిలాగా పెరిగింది పక్కా ఇంత పొడుగు గాని ఏ పని చేత కాదు. ఏ సుజాత, ఏంటి ఊరుకున్న కొద్దిగా మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఇక ఓని స్వీటీ చెప్పింది చెయ్యి ఫస్ట్, మళ్ళా సుజాత మీద ఎందుకు అరుస్తున్నావు? ఇప్పటిదాకానే కదనే నువ్వు దాని మొగన్ మీద సెటర్లు వేస్తే అది ఊకున్నదా? అది అట్లనే అన్నది, ఇప్పుడు నువ్వు ఇట్లనే చేస్తున్నావు, సరిపోయిందా ఇద్దరికి? ఇక ఓరి పోయి పని చూసుకోపోరి.
చెప్తా నేను ఈ పని ఇప్పుడు కాదు, ఇంట్లో పనులన్నీ నేర్చుకోవాలి కదా, అప్పుడు చెప్పి చూపిస్తా నీకు ఒక్కొక్కటి ఎట్లా ఉంటుందో ఇంట్లో.
ఇగో స్వీటీ, నీకు ఒక్కటే చెప్తా, సుజాత తోటి మంచిగా ఉండు, మంచిగా ఉండి అన్ని పనులు నేర్పించుకో. వంటలు ఎంత మంచిగా చేస్తుంది చూసినావు కదా, కమ్మ వండుతుంది, నోట్లో పెడితే ఇట్లా కరిగిపోవాలి, కడుపు నిండా తినాలి, అసలు పట్టకుట్ట కూడా తినాలనిపించేటట్టు కమ్మ వండుతుంది పిల్ల. అట్లాంటి వంటలు నేర్చుకో స్వీటీ, మంచిగా ఉంటుంది. రేపనాడు పెళ్ళైతే పిల్ల వంట చేస్తే కమ్మ ఉంది అనేసి 10 మంది మెచ్చుకోవాలి, అత్తమామ మెచ్చుకోవాలి, మొగుడు మెచ్చుకోవాలి. అట్లా అట్లా నేర్చుకోవాలి వంటలు. సుజాత చూడు ఎంత మంచిగా నేర్చుకుంది తల్లిగారి ఇంట్లో, నువ్వు కూడా ఇక్కడ నేర్చుకో.
వాయబ్బా, ఇంకా కొద్దిసేపు నిలబడితే ఇక నాకు బాగానే క్లాస్ ఇచ్చేటట్టున్నారు కదా, మెల్లగా ఈ నుంచి జంప్ అయిపోవాలి ఇక. దాన్ని మెచ్చుకుంటుందో నా ముంగట ఒక్కటే అత్త అయితే.
ఏమైందే మొహం అక్కడ తిప్తివి, మంచి మాట చెప్తే ఇనబుద్ధి కాదానే?
అవునత్తమ్మా, దానికి నచ్చదు నన్ను మెచ్చుకుంటే, దానికి బాగా బలుపు కదా, అస్సలు ఇష్టం అనిపించదు.
మంచి పనులు ఎవరు చేసినా మంచిగా మెచ్చుకుంటారు బిడ్డ, అందుకే చెప్తున్నా నువ్వు కూడా మంచిగా నేర్చుకో, నిన్ను కూడా మెచ్చుకునే రోజు వస్తుంది, మంచిగా అందరు మెచ్చుకుంటారు నిన్ను కూడా.
బాగా మండినట్టుంది, మెల్లగా జంప్ అయింది. ఈ మాత్రం అవ్వాలే దీనికి. అమ్మయ్య, పిల్లల్ని హాస్టల్కి పంపించేసిన మంచిగా. ఇక ఈయన ఎక్కడ పోయిండో, ఇక రేపటి నుంచి పనులలో పోవాలి. ఇక అట్లనే గీ ఆది సార్ దగ్గర కూడా పోయి రావాలి. ఇక సాయంత్రము అయిపోయింది పాటు, ఇంకా పోయేసి వచ్చి అన్నీ మాట్లాడుకొని రేపటి నుంచి పనికోవాలి. ఎవరో ఫోన్ చేస్తున్నట్టుర్రు. హలో, అయ్యో స్వీటీ నువ్వా, చెప్పు. ఆహా సరే సరే, కానీ ఇంటికాడికి రా నువ్వే. ఇగో మళ్ళా గిడ మాట్లాడుకుంటే బాగుండదు ఫోన్లల్లో ఇవన్నీ, గదేదో చెక్ చేస్తారంట, గట్లాంటి ఇబ్బందులు అవుతాయి ఎందుకు చెప్పు. ఈడికి రా నువ్వు మా ఇంటికాడికి, గీ ఇంటి ముంగటనే కదా నువ్వు ఉన్నది, రా ఈడికి, నేను తింటున్నా. గిడికి వచ్చినాక ఏందో చెప్పుదు కానీ ఇవన్నీ ఫోన్లలో చెప్పకురయ్యా, నాకైతే భయం అవుతుంది. సరేరా. దీని పాడుగాను ఎప్పుడు ఏదో ఒకటి పట్టుకొని వస్తుంది. ఇక ఇప్పుడేం ముచ్చట మోసుకొస్తుందో ఏమో, నాకేమో భయం భయం అవుతుంది. నాకు ఎట్లాగో ఆదిసారి జర కావాలన్నప్పుడల్లా పైసలు ఇస్తుండు, కానీ నేను ఎక్కువ పైసలకు ఆశపడి దీంతో పెట్టుకున్నా, ఇక మళ్ళక్కకు తెలిస్తే ఇంకెంత పెద్ద పరిశాన్ అవుతుందో ఏమో అని భయం అవుతుంది. ఇంట్లో ఏం కనకార్యం చేసిందో ఏమో, మరి ఇప్పుడు ఇంటికైతే రమ్మని చెప్పినా చూద్దాం ఏం మాట్లాడుతుందో. ఏదైతే ఏముంది పట్టు, రానైతే రాని మాట్లాడని చూద్దాం కానీ. ఓ తింటున్నావా అనితక్క? అవ్వు స్వీటీ, ఏంది ఏమో మాట్లాడాలని ఫోన్ చేస్తేవి, ఇంకా ఫోన్లలో మంచిగా అనిపిస్తలేదురా నాకు, నేనైతే మాట్లాడాను ఇప్పటి నుంచి, మళ్ళీ ఏదన్నా అయితే ఇబ్బంది అవుతుంది. అదే అక్క, రేపటి నుంచి సుజాత మా పొలంలోకి, అత్త వాళ్ళ పొలంలోకి పనిపోతుంది. ఇక మంచిగా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను. ఇక ఎట్లాగో బావ వస్తాడు కదా, బావతో కొంచెం సరదాగా ఉండడానికి మంచిగా వీలవుతుంది. ఇంక ఇప్పటి నుంచి జర మంచిగా బావని నా సైడ్ తిప్పుకోనికి ప్రయత్నించుకోవాలని చూస్తున్నా.
అట్లనా? అయితే మంచిగానే ఆలోచించినవు. సరే పట్టు, ఏమన్నా చేసుకోగాని, కానీ ఏదైనా సరే జర జరిగితే నా మీదకైతే రాకుండా చూసుకోవే తల్లి. ఏ ఊనుకో అనితక్క, గట్ల భయపడతావేంది? ఈ చిన్న మామూలు విషయము నీతో షేర్ చేసుకుంటున్నా, గాదానికి గంత భయపడిపోతావేంటి? ఇగో ఎట్లయినా సరే నేను ఒక మాట చెప్తా విను. నేను బావని పెళ్లి చేసుకోవాలి. ఎట్లయినా సరే బావని బ్లాక్మెయిల్ చేసి ఏదో ఒకటి చేసి, ఇంక ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు ఉండరు, రేపటి నుంచి నేను ఒక్కదాన్నే ఉంటా. బావ ఎట్లాగో తిననీకి వస్తాడు కదా, ఇంకా అప్పటి వరకు నేను ఏదన్నా ఒకటి సెట్ చేసుకోవాల్సిందే. నాకు ఈ విషయం తెలియగానే సుజాత పనికి వెళ్తా అనేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఈ విషయం ఎవరికైనా షేర్ చేసుకోవాలనిపించింది. ఇక నాకెవరున్నారు సపోర్ట్ చేసేటోళ్ళు, నువ్వు తప్ప. అందుకే నీకు చెప్దామని ఫోన్ చేస్తే నువ్వేమో ఇంటికి రా అని అంటివి, అందుకే ఇంటికి వచ్చినా. <laughs> ఓ గట్లనా? అయితే సరే పటు, నీ ప్రయత్నం ఏదో నువ్వు చెయ్యి. ఇక నేను కూడా మళ్ళొక్కల దాంట్లో పనికోతున్నా ఇక రేపటి నుంచి. అయ్యో అదేంటి అనిత, నువ్వు వెళ్తే ఇది ఎవరు చూస్తారు? కాపలాగా ఎవరుంటారు? ఎవరైనా వస్తే చెప్పేవాళ్ళు ఉండాలి కదనే. ఏ నేను లేకున్నా సరే నీకు కాపలా ఉన్నట్టే కదా. పొలం కాడనే ఉంటుంది, ఇక మీ అత్త అన్నే ఉంటుంది, సుజాత అన్నే ఉంటుంది. ఇక మీ మామ అంటావా, మీ మామగా పొలంలోనే ఉంటాడు, పాత పొలం కాడ మీ ఇంకో దగ్గర. ఇక ఆయన అయితే ఇంటికేం రాడు. ఇంకెవరు ఉంటారు చెప్పు? గాడి నుంచి వీళ్ళు వచ్చేసరికి నేను చెప్తా నీకు ఫోన్ చేసి, ఇగో వస్తుర్రు ఇంటికి, జాగ్రత్త పడు అని చెప్తా. అవును కదా, ఇది కూడా కరెక్టే. నువ్వు అక్కడ పొలం దగ్గర ఏమేమి అయ్యేటి కూడా నాకు చెప్తావు. అయితే ఇదేదో బెటరేలే. సరే నువ్వు వెళ్ళు, నాకు అక్కడ విషయాలు కూడా తెలియాలి కదా. సుజాత ఎట్లా చేస్తుంది పని, మంచిగా చేస్తుందా లేదా నాకు కూడా తెలియాలి. ఎందుకంటే ఇలా ఓ అత్త తెగ పొగిడేస్తుంది దాన్ని, ఇంటి పని వంట పని ఎంత బాగా చేస్తుంది అని చెప్పి. మరి ఆడ పొలం పని ఎట్లా నేర్చుకుంటుందో నాకు కూడా తెలుస్తుంది ఇక నువ్వు ఉన్నావు కాబట్టి. దాన్ని నీ పక్కన వేసుకో, పని మాత్రం బాగా చేపి దాంతో. అప్పుడు దానికి తెలుస్తుంది వరి పని అంటే ఉట్టిగా అనుకుంటుందేమో, ఎంత కష్టంగా ఉంటుందో, ఇంట్లో చేసిన పనిలాగా అనుకుంటుందో ఏమో, దానికి ఆ విలువ తెలిసేటట్టు చెయ్యి. ఏ ఊకో స్వీటీ, నీకు చేత కాదు కానీ ఆ పిల్లని చూస్తే అట్లా అనిపించదు. సుజాత మంచి పనివంతురాలే, చూసిందల్లా డబ్బునే నేర్చుకుంటుంది. ఏంటి నువ్వు కూడా సుజాతకి వత్తాసు పలుకుతున్నావా? అయ్యో గట్ల కాదు స్వీటీ, జరగ పిల్లని చూస్తే పని చేసే పిల్లలాగానే అనిపిస్తుంది, ఏ పని చూపించినా చేసేటట్టు ఉంటుంది. సరేలే అవన్నీ నాకెందుకు కానీ ఆడేం జరిగేది చెప్పు. ఇక గిదే మంచి విషయం కదా చెప్పిపోదామని వచ్చిన. ఇంకొకటి వేరే ట్విస్ట్ ఉంది, అది ఇప్పుడు చెప్పాను, అది సర్ప్రైజ్. అగో ఇంకో ట్విస్ట్ అంటావు, ఏమంటావు ఏమో నాకేం అర్థం కాదు. సర్ప్రైజ్ అంటావు, చెప్పనే చెప్పవు, ఇంకెన్ని రోజులు దాచిపెట్టుకుంటావు నీ దగ్గరనే? చెప్తా చెప్తా, ఈ 2-3 డేస్ గడవని కడిచినాక చెప్తా నీకు. సరేలే ఇక మళ్ళక్క చూస్తే అనుమానం వస్తుంది, ఇక ఓవే అమ్మ నువ్వు బాగానే సంతోషంగా ఉన్నావు కానీ చూసి ఇక మళ్ళా బొక్క బొర్ల పడేవు. మొన్న ఎట్లా అయ్యింది, పెద్ద లొల్ల అయ్యింది, మీ బావ కొట్టే అంత పని అయ్యింది, అట్లో ఇట్లో. ఇక మీ అత్త కొట్టినట్టుంది, మీ అమ్మ మీ నాయన కొట్టినట్టు బాగానే నిన్ను. మళ్ళా ఇప్పుడు ఇక సుజాతతో కూడా దెబ్బలు తినేటట్టు తెచ్చుకోకు, జర మంచిగా ఎవరికంట్ల పడకుండా చేసుకో. ఏం చేస్తున్నావు మరి? ఏందని తక్క నా విషయాలు మంచిగా షేర్ చేసుకుందామని వస్తే నాకు భయపెడుతున్నావు.
అయ్యో స్వీటీ, భయం కాదు స్వీటీ, ఉన్న వాస్తవం చెప్తున్నా. గట్లాంటి పరిస్థితి తెచ్చుకోకు మళ్ళా అని చెప్తున్నా, జర జాగ్రత్త పడు అని చెప్తున్నా, గంతేగాని నిన్నేదో అనాలనేసి కాదు.